ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరోపై కత్తులతో దాడి, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నా వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రముఖ బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్పై అత్యాయత్నం జరగడం సినీ ఇండస్ట్రీలో సంచలనంగా రేపింది. అగంతకుడు కత్తిపోట్లతో తీవ్రంగా గాయపడిన ఆయనను వెంటనే లీలావతి ఆసుపత్రికి తరలించారనమాట. ఆయనకు వెంటనే ప్రాథమిక చికిత్స అందించి సర్జరీ కూడా నిర్వహిస్తున్నట్లు వైద్యులు ఓ ప్రకటన అయితే తెలియజేశారనమాట. ఈ సంఘటన బాలీవుడ్ దిగ్ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. వార్తలకు సంబంధించిన పూర్తి వివరాలు కనుక వెళ్తే, సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్య పరిస్థితి లీలావతి హాస్పిటల్లో వైద్యులు మెడికల్ బులెటిన్ విడుదల చేశారు. ఆయనకు వైద్యాన్ని అందిస్తున్న డాక్టర్ నీరజ్ ఉత్తమ్ని స్పందిస్తూ సైఫ్ను గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశారని, ఆయనను తెల్లవారుజామున ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు హాస్పిటల్లో తీసుకొచ్చారని, ఆయన మొత్తం ఆరు గాయాలయ్యాయని, ఆయన శరీరంపై రెండు చోట్ల లోతుగా బలమైన గాయాలయ్యాయని, ఒక గాయం వెన్నెముకకు సమీపంలో జరిగిందని, మేము ఆపరేషన్ చేస్తున్నామని, neuro surgeon Nitin Dange operation నిర్వహిస్తున్నారని, cosmetic surgeon Leena Jain, anaesthesia Nisha Gandhi ఏదైతే ఆపరేషన్లో పాల్గొన్నారని, సర్జరీ తర్వాత ఆయన ప్రాణాలకు ఏ రేంజ్లో హాని జరిగిందనే విషయాన్ని కూడా వెల్లడిస్తామని తెలిపారు. ఇక సైఫ్ అలీ ఖాన్ దాడి ఘటనకు సంబంధించి వివరాలకు వెళ్తే, తెల్లవారుజామున అగంతకుడు కూడా ఆయన ఇంట్లోకి చొరబడ్డాడు. ముందుగా పని మనిషితో వాగ్వాదం పెట్టుకున్నాడు. ఆ ఈ విషయం గ్రహించిన సైఫ్ అగంతకుడిని నచ్చజెప్పే ప్రయత్నం ప్రయత్నించాడు. అయితే సైఫ్తో వాదన తర్వాత ఆయనపై అటాక్ చేసి గాయపరిచాడు. ఈ ఘటన బాంద్రా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. సైఫ్ ఆగంతకుడు కత్తితో దాడి చేశాడు. దాంతో ఆయన ఆరు చోట్ల గాయాలయ్యాయి. దాడి తర్వాత ఆగంతకుడు అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుల కోసం ముంబై పోలీసులు లుకౌట్ జారీ చేశారు, వెతుకుతున్నారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కూడా ఈ దాడి ఘటనపై దర్యాప్తు చేపట్టారని అధికారులు అయితే తెలిపారన్నమాట. ఇంకా ఆరోగ్య పరిస్థితి గురించి అయితే తెలియాల్సి అయితే ఉందంటున్నారు. ఇక ఇదైతే ఈ ప్రముఖ హీరో కావచ్చు, బాలీవుడ్ ఇండస్ట్రీ తీవ్ర విషాదంలో ఉంది. ఇక ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అభిమానులు తీవ్ర శోకసంద్రంలో.